నమస్కారం పిల్లలు. ఈరోజు మనం ఒక అద్భుతమైనటువంటి కథను రామాయణం నుంచి తెలుసుకుందాం. అలాగే భగవద్గీత నుండి ఒక అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని తెలుసుకుందాం. ఈరోజు మనం తెలుసుకునేది దైవాసుర సంపద్ విభాగ యోగం. భగవద్గీత నుండి దైవ గుణాలేంటి, అసుర గుణాలేంటో తెలుసుకుందాం. దీనికి పోలిక మనకి రామాయణంలో విభీషణుడు రావణుడు నుంచి మనకు తెలుస్తుంది. ఇక్కడ చూడండి, తెల్ల బట్టల్లో విభీషణుడు ఉన్నాడు. ఇక్కడ రావణాసురుడు ఎప్పుడు యుద్ధానికి సన్న సన్నద్ధంగా ఉన్నాడు. విభీషణుడు వ్యక్తిత్వంలో దైవిక సద్గుణాలను ప్రదర్శిస్తాడు రామాయణంలో. అలాగే రావణాసురుడు రాక్షస గుణాల లక్షణాలను కలిగి ఉంటాడు. వాటి పూర్తి వైరుధ్యం ఒక కీలకమైన అంశం రామాయణంలో. విభీషణుడికి ఒక సందిగ్ధత నెలకొంటుంది. తన అన్న అయిన రావణాసురుణ్ణి సమర్థించాలా లేకపోతే ధర్మం పక్షం నిలబడాలా అనే సందిగ్ధత నెలకొంటుంది. కుటుంబాన్ని సమర్థించాలా లేకపోతే సత్యాన్ని సమర్థించాలా, వీటి మధ్య మనకెప్పుడూ కూడా కష్టమైన అటువంటి ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. విభీషణుడు తన సోదరుడిని కంటే సత్యాన్ని ఎంచుకున్నాడు. ఇది ఒక ముఖ్యమైన నైతిక సందిగ్ధతను హైలైట్ చేస్తుంది. రావణుడి ఆస్థానంలో ఉన్న రాక్షసులందరూ కూడా రావణాసురుణ్ణే సమర్థించారు. రావణాసురుడు సీతామాతను ఆమె ఇంటి నుండి అపహరించాడు. అది చాలా తప్పు, అలా చేయరాదు. ఆమె తిరిగి రావడానికి రాముడు దూతలను పంపాడు. అయితే రావణుడి సభలో ఉన్నటువంటి అతని అనుచరులందరూ కూడా అతని తప్పుడు చర్యకు మద్దతు పలికారు. విభీషణుడు మాత్రమే విభేదించాడు. విభేదించి అతను రావణాసురుడికి సలహా ఇచ్చాడు. విభీషణుడు రావణుని క్షేమం కోసం సలహా ఇచ్చాడు. ఓ అన్నా, స్త్రీలను గౌరవించడం ముఖ్యం. స్త్రీలను గౌరవించడం యొక్క ప్రాముఖ్యతను ఆయన హైలైట్ చేశాడు.
దురదృష్టాన్ని నివారించవలసి ఉన్నది. స్త్రీలని అగౌరవపరిస్తే దురదృష్టం కలుగుతుంది అని చెప్పాడు. నిజమైన సంక్షేమం సద్గుణ ప్రవర్తన నుండి వస్తుంది. అందుచేత ఓ అన్నా రావణ, నీవు సీతాదేవిని రాముడికి సగౌరవంగా తిరిగి అప్పగించు అని చెప్పాడు. అయితే రావణాసురుడు కోపగించుకొని అతన్ని తన రాజ్యం నుంచి తరిమివేశాడు. విభీషణుడు ధర్మాన్ని ఎంచుకున్నాడు. కష్టమైనటువంటి ధర్మ మార్గంలో పయనించాడు. అతను కుటుంబం పట్ల విశ్వాసాన్ని చూపించాలా లేదా సత్యం పట్ల నిలబడాలా అని సందిగ్ధతలో సత్యాన్ని ఎంచుకున్నాడు. తప్పు చేసేవారితో నిలబడడం కంటే ధర్మం పట్లే నిలబడాలి అని అతను నిర్ధారించుకున్నాడు. తప్పు చేసేవారితో నిలబడితే నాశనానికి దారితీస్తుంది అని చెప్పి విభీషణుడు ధర్మం పక్ష కోసం రాముడి పక్షం చేరాడు. ఇదే మనకి భగవద్గీతలో పదహారవ అధ్యాయము ఒకటవ శ్లోకం నుండి మూడవ శ్లోకం వరకు దైవీ గుణాలను చెప్తుంది. భగవద్గీతలో పదహారవ అధ్యాయం పేరు దైవాసుర సంపద్ విభాగ యోగం. అనగా దైవిక గుణాలు ఏమిటి, అసుర గుణాలు ఏమిటి అనేది మనకి చెప్తుంది. దైవిక లక్షణాలు అంతిమ విముక్తి వైపు నడిపిస్తాయి. ఇక్కడ మనం కొన్ని దైవ లక్షణాలను తెలుసుకుంటాము. భగవద్గీతలో ఒకటవ శ్లోకం పదహారవ అధ్యాయం నుండి మూడవ శ్లోకం పదహారవ అధ్యాయం వరకు దైవ లక్షణాల గురించి వివరణ ఉంటుంది. అందులోని కొన్ని దైవ లక్షణాలని ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. నిర్భయత మరియు హృదయ స్వచ్ఛత చాలా అవసరం. జ్ఞానంలో స్థిరత్వం మరియు ఆత్మ నియంత్రణ అనగా మనసుని నియంత్రించుకోవడం చాలా ముఖ్యమైనవి. దాన ధర్మాలు, త్యాగాలు మరియు సత్యసంధత వీటిని ఆచరించండి. అహింస, కరుణ మరియు వినయం శాంతికి దారితీస్తాయి. అలాగే రాక్షస గుణాలు ఏమిటి, అసుర గుణాలు ఏమిటి? భగవద్గీత పదహారవ అధ్యాయం నాలుగవ శ్లోకం ఏం చెప్తుందంటే కపటత్వం, దీన్ని ఇంగ్లీష్లో హిపాక్రసీ అంటారు, మరియు అహంకారం అనగా యారోగెన్స్. ఇవి బాధలకు బాధలకు కారణమవుతాయి. గర్వం అనగా ఇంగ్లీష్లో ప్రైడ్ అంటారు, మరియు కోపం, కోపాన్ని ఇంగ్లీష్లో యాంగర్ అంటారు. ఇవి కఠినత్వాన్ని మరియు అజ్ఞానాన్ని కలుగజేస్తాయి. ఈ రాక్షస అసుర లక్షణాలు నిరంతరం బంధనానికి కారణమవుతాయి.
భగవద్గీత పదహారవ అధ్యాయం ఐదవ శ్లోకం ఏం చెప్తుందంటే, ఇందులో భగవంతుడైన శ్రీకృష్ణుడు అర్జునుడికి ఏం చెప్తున్నాడంటే, దైవీ సంపద్ విమోక్షాయ నిబంధాయ ఆసురీమత మా శుచః సంపదం దైవీం అభిజాతోసి పాండవ. ఓ పాండవ, దీని అర్థం ఏంటంటే, ఓ పాండవ అర్జున, దైవిక గుణాలు ముక్తికి దారితీస్తాయి. అయితే ఆసురీ గుణాలు నిరంతరం బంధనానికి కారణమవుతాయి. ఓ అర్జున, నీవు పవిత్రమైన గుణాలతో జన్మించావు కాబట్టి దుఃఖించకు అని చెప్తున్నాడు భగవంతుడైన శ్రీకృష్ణుడు. పిల్లలారా, మీరందరూ కూడా పవిత్రమైనటువంటి దైవిక గుణాలతో జన్మించారు. వాటిని రక్షించుకోండి. తప్పుడు మార్గమైనటువంటి ఆసురీ సంపదలోకి పడకండి. దైవిక గుణాలు బాధల నుండి విముక్తికి దారితీస్తాయి. కృష్ణుడు విముక్తి మార్గాన్ని హైలైట్ చేశాడు. రాక్షస గుణాలు బాధలో బంధిస్తాయి. విభీషణుడు దైవ మార్గాన్ని ఎంచుకున్నాడు. ఇదే మనకి అమెరికాలో రెడ్ ఇండియన్స్ అని ఉంటారు. వారి సంస్కృతిలో వాళ్ళకి ఒక సామెత ఉన్నది. దాన్ని ఏమంటారంటే రెండు తోడేళ్ల సామెత. ఇక్కడ చూడండి, రెండు తోడేళ్ళు ఉన్నాయి. ఒక తోడేలు చెడుని సూచిస్తుంది, మరొక తోడేలు మంచిని సూచిస్తుంది. ఏ తోడేలుకు ఆహారం ఇవ్వాలో ఎంచుకోండి. మీ ఎంపిక మీ జీవితాన్ని నిర్ణయిస్తుంది. శాంతికి దైవ మార్గం ఏమిటంటే, సరైన మార్గాన్ని ఎంచుకోవడం సవాలుతో కూడుకున్నది కావచ్చు. మనము సత్యము, ధర్మము, అహింస వీటి పట్ల నడవాలంటే చాలా ధైర్యం కావాలి. చాలా సవాలుతో కూడుకున్నటువంటి పని అది. ఎల్లప్పుడూ సత్యం మరియు దయ కోసం నిలబడండి. ఈ మార్గం శాంతి మరియు ఆనందానికి దారితీస్తుంది. సత్యాన్ని అనుసరించడమే దైవిక మార్గం. ఓ పిల్లల్లారా, సత్యాన్ని అనుసరించండి, శాంతిని అనుసరించండి, దయని అనుసరించండి, ఆనందాన్ని పొందండి, దైవ మార్గంలో నడవండి. సంతోషం పిల్లల్లారా.